రెండు వేల పదహైదులో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చే సందర్భంలో పాదయాత్ర సందర్భంలో చాలా నీట్గా చెప్పడం జరిగింది. అంగన్వాడీలకు వారి యొక్క హక్కులకు వారి యొక్క జీతాలు పెంచాలని చెప్పేసి అసెంబ్లీలో, సాక్షాత్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది, మీకు సపోర్ట్ గా ఉంటానని. అయితే ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కోరుకున్నటువంటి జీతం పెంచాలనే విధానం ఏదైతే ఉందో, అదే విధంగా గ్రాడ్యుయేట్ ఏదైతే ఉందో మీకు ఖచ్చితంగా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మీ న్యాయమైన డిమాండ్లు ఈ రోజు గొంతెమ్మ కోరికలుగా వాళ్ళు అనుకుంటున్నారు. గొంతెమ్మ కోరికలు కాదు, ఈ రోజు పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకులు ఎంతో పెరిగిపోయాయి. వీళ్ళే పదకొండు వేలు పన్నెండు వేలతో అయితే కనుక ఈ జగన్మోహన్ రెడ్డి కానీ అదే విధంగా ఈ రోజు వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి వీళ్ళైతే జీవనం కొనసాగిస్తారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. పదకొండు వేలు పన్నెండు వేలు సరుకులు పెరిగిపోయిన, నిత్యావసర సరుకులు పెరిగిపోయిన ఈ సందర్భంలో చాలా కష్టమైన పరిస్థితులు మనకు ఏర్పడుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి తెలియజేసుకుంటూ మేము వీసీకే పార్టీగా ఈరోజు పెద్దలు చెప్పడం జరిగింది. తమిళనాడులో ఎస్మాను ప్రయోగించి డెబ్బై మూడు వేల మంది ఉద్యోగాల పైన వేటు వేయడం జరిగింది గతంలో. అదే తమిళనాడు పార్టీకి సంబంధించిన పార్టీ మా వీసీకే పార్టీ. ఇప్పుడు డిఎంకే ప్రభుత్వంతో అలయన్స్ లో ఉంది మా పార్టీ. మా పార్టీకి నలుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు కూడా ఉండడం జరుగుతుంది. మా పార్టీ అధ్యక్షులు వచ్చేసిన తోలు తిరుమావళవన్ గారు, ఆయన కూడా మీకు మద్దతు తెలపాలని చెప్పేస్తున్నాం. నిన్ననే మదనపల్లిలో వీసీకే పార్టీ ఎన్నికల సన్నాహక సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము ఆ కార్యక్రమంలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు రావడం జరిగింది నిన్న. వారికి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల్ని, అంగన్వాడీలు చేస్తున్న నెల రోజులుగా చేస్తున్నటువంటి విషయాలు కూడా మేము చెప్పడం జరిగింది. మీకు సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది వాళ్ళు. అదేవిధంగా మా జాతీయ నాయకులు తిరుమల సార్ కూడా రాష్ట్ర రాజధాని ఏదైతే విజయవాడ ఉందో విజయవాడకు దగ్గరలోనే రాబోతున్నారు. మీకు ఖచ్చితంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఆయన వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి, అంగన్వాడీ నాయకత్వానికి సపోర్ట్ చేస్తూ మీ యొక్క న్యాయమైన డిమాండ్లు తీర్చాలని కోరుకుంటున్నాము. ఈ విషయాన్ని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.